బీజేపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు గారి మీద వైఎస్ఆర్సీపీ వారికి ఎనలేని ప్రేమ ఉద్భవించిందండి. సోము వీర్రాజు గారికి టికెట్ ఇచ్చేసినట్టు రాజమండ్రి ఎంపీ టికెట్ ఆయన ఓడించమని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు తన వాళ్ళని ఆదేశించినట్టు ఒక కథనం రాశారండి వీళ్ళు. బీజేపీ జనసేనల్లో వీళ్ళని ఓడించండి అని చెప్పి ఒక కథనం రాసి, వాళ్ళలో ఎవరూ లేదండి, ఒక్క మన బీజేపీ రాష్ట్ర శాఖ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు గురించే ఉన్నది. ఏమనంటారండి? ఇక్కడ చూడండి, ఆయన పార్టీ సారథిగా ఉన్ననాళ్ళు చంద్రబాబు నాయుడు చుక్కలు చూపించారంట. చంద్రబాబు అవినీతి అక్రమాల గురించి ఒక రేంజ్లో ఆడుకున్నారట. విచారణ జరపాలని డిమాండ్ చేశారట. పొత్తుల గురించి చర్చలు మొదలైన తర్వాత కూడా సోము వీర్రాజు ప్రతికూలంగా మాట్లాడారట. రాష్ట్రంలో పొత్తులుండవని 175 సీట్లకి పోటీ చేస్తామని అన్నారట. అయితే ఇప్పుడు పొత్తులు కుదిరిన తర్వాత ఆయన రాజమండ్రి ఎంపీ నియోజకవర్గం నుంచి బరిలో దిగవచ్చునని వినిపిస్తోంది. ఇది వీళ్ళు ప్రచారం చేస్తున్న మాట అండి. ఇది ఎక్కడా కూడా ఆయన పేరు లేదు, అందరికీ తెలుసు. అక్కడ ఉంటే గింటే పురంధేశ్వరి గారి పేరు ఉన్నది రాజమండ్రి నుంచి పోటీ చేసే అవకాశం. ఇది వీళ్ళు ప్రాపప్ చేస్తున్నారన్నమాట సోము వీర్రాజు గారిని. ఆయన కోసం వీళ్ళు క్యాన్వాసింగ్ చేస్తున్నారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ సోము వీర్రాజు ఎంపీగా నెగ్గకుండా ఇప్పటికే చంద్రబాబు తన పార్టీ వారిని పురమాయించినట్టుగా తెలుస్తోందట. చూడండి, పగబట్టిన తాచుపాములాగా తనను తిట్టిన సోము వీర్రాజుకు తన తడాఖా చూపించాలని ఆయన అనుకుంటున్నారట. బీజేపీలో అందరినీ తిడతారండి. పురంధేశ్వరి గారిని ఎట్లా తిడతారో మనం చూసాం వైఎస్ఆర్సీపీ వాళ్ళు. కానీ సోము వీర్రాజు గారి మీద ఎంత ప్రేమ అండి, అసలు ప్రేమ కారిపోతోంది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. జనసేనలో కూడా చంద్రబాబుకు వ్యతిరేకంగా గతంలో మాట్లాడిన వారిని టార్గెట్ చేస్తున్నారట అని కొంచెం యాడ్ చేశారు దానికి. ఆ తర్వాత ఇంకొక మాట అంటాడండి, ఒకవేళ బీజేపీ సారథి దగ్గుబాటి పురంధేశ్వరి నిలబడినా కూడా ఆమెను ఓడించడానికి తెర వెనుక కుట్రలు చేస్తారని, మంత్రి పదవుల వద్ద చికాకు పెడతాడనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఓటమికి ఆయన కుట్ర చేసిన ఆశ్చర్యం లేదని వ్యాఖ్యానిస్తున్నారు. ఎవరు వ్యాఖ్యానిస్తారండి? వారే వ్యాఖ్యానిస్తున్నారు, లేకపోతే సాక్షిలో ఉండేటువంటి వ్యాఖ్యాతలు వ్యాఖ్యానిస్తున్నారు. సోము వీర్రాజు గారి పేరు ఎక్కడా లేదండి ఎంపీ సీట్లకి. కనీసం ఏ పేపర్లో కూడా ఆయన పేరు ఎక్కడా ప్రస్తావన కూడా రాలా. ఎందుకంటే అక్కడ ఉన్న సీట్లు, ఆయనకి దగ్గరలో ఉన్న సీట్లు నర్సాపురం, రాజమండ్రి మాత్రమే. నర్సాపురంలో రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు. ఇక రాజమండ్రిలో పార్టీ అధ్యక్షురాలే ఉన్నది, ఆవిడే అడుగుతోంది. ఇంకా చాలామంది పోటీలో ఉన్నారు నిజానికి. అటువంటి నేపథ్యంలో అసలు వీర్రాజు గారి పేరు లేదు ఒకటి. రెండు, ఒకవేళ వీర్రాజు గారి పేరు ఉందో లేదో అది బీజేపీ వాళ్ళ ఇష్టం. బీజేపీ నాయకత్వం కావాలనుకుంటే ఇస్తారు, లేకపోతే లేదు. దానికి చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఏముంటుంది? ఆయన పోటీ చేస్తే ఈయన ఓడిస్తాడట.
సోము వీర్రాజు గారిని. దీన్ని బట్టి ఏమిటంటే వీర్రాజు గారు వైసీపీలో చేరితే వాళ్ళు గెలిపిస్తారని చెప్పి అనుకోవాలండి. మరి ఆ ప్రకారం మరి ఆయన ఏమన్నా దృష్టిలో పెట్టుకుంటారో లేదో వైసీపీ వాళ్ళు చూడాలి మనం.